సినిమా గురించి ఇంత నాలెడ్జ్ ఉంది. సినిమా ఇండస్ట్రీలో ఇన్ని పరిచయాలున్నాయి. మీ టాలెంట్ గురించి రాఘవేంద్రరావు గారికి సైతం తెలుసు. ఎందుకంటే మీ మీ నటన తెలుసు. మీ యాక్టింగ్ I mean అంటే మీ డాన్స్ తెలుసు.
అవునండి.
అన్నీ తెలుసు. కానీ ఇండస్ట్రీలో సీరియల్స్‌లో ఉన్న హైప్ మీకు మూవీస్‌కి ఎందుకు రాలేదు?
అంటే మనకి ఒక ఇక్కడ ఇంకో ఒక ప్రాబ్లం ఏంటంటే, తెలుగు సినిమా వరకు ప్రాబ్లం ఏంటంటే, నాకు ఒక ట్యాగ్ వేస్తారండి, కౌశిక్ టీవీ ఆర్టిస్ట్ అని.
హ్మ్.
అది ఇప్పుడిప్పుడే బ్రేక్ అవుతుంది. ట్వంటీ ట్వంటీ టూ నుంచి బ్రేక్ అవడం స్టార్ట్ అయింది.
అవును. రీసెంట్‌గా మూవీ స్టార్ట్ చేశారు కదా!
చేస్తున్నానండి.
హ్మ్.
అంటే కొత్త ముఖ్యంగా ఎప్పుడంటే ఈ కొత్త వాళ్ళ అబ్బాయిలు వస్తున్నారు, కొత్త కొత్త కుర్రాళ్ళు, ఈ షార్ట్ ఫిల్మ్స్ చేసిన కుర్రాళ్ళు అందరూ డైరెక్టర్లు అవుతున్నారు కదా, వాళ్ళు దాన్ని బ్రేక్ చేస్తున్నారు ఆ జానర్స్.
హ్మ్. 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 హ్మ్.
అంటే టీవీ ఆర్టిస్ట్ కాదు, ఆర్టిస్ట్ ఆర్టిస్టు.
హ్మ్.
నాకు అప్పటిదాకా ఉన్న ఒక ఇదేంటంటే ఆ కౌశిక్ టీవీ ఆర్టిస్ట్ అంటారు. నాకు ఈ లాజిక్ ఇప్పటికీ అర్థం కాదు.
ఇప్పుడు చాలా మంది యాంకర్స్ కూడా టీవీ ఆర్టిస్ట్‌లే. ఇప్పుడు ఝాన్సీ గారు కానివ్వండి వీళ్ళందరూ.
అవునవునవును,
కానీ వాళ్ళందరూ మూవీస్ చేశారు కదా!
అదేనండి. అంటే ఏమైపోతుందంటేనండి, అంటే నాకు వచ్చిన నేను నేను నా ఎక్స్పీరియన్స్లో కొన్ని నాకు పేర్లు చెప్పడం ఇష్టం లేదు.
హ్మ్.
పెద్ద పెద్ద ప్రొడక్షన్ హౌస్లో పెద్ద పెద్ద డైరెక్టర్లు నాతో చెప్పింది ఏంటంటే, నేను బాగా చూసారయ్యా అంటారు. నాకు ఆ లాజిక్ అర్థం కదా. బాగా చూసడం అంటే నేను ఇప్పుడు యాక్ట్ చేస్తాం కదండి.
హ్మ్.
ఇప్పుడు అంటే నా అంటే నేను నా లాజిక్ ఏంటంటే శ్వేత గారు, టీవీ ఆర్టిస్ట్తో ఒక వెసులుబాటు ఏంటంటే మేము గ్రైండ్ అయి ఉంటామండి.
హ్మ్.
అంటే రకరకాల పాత్రలు చేస్తాం, నెలకి ఇరవై ఆరు రోజులు పనిచేస్తాం.
హ్మ్. హ్మ్.
సినిమా వాళ్ళలాగా ఒక సినిమా చేసి గ్యాప్ రాదు మాకు.
అవును.
So will be in practice.
హ్మ్.
అంటే ఏడుస్తాం, నవ్వుతాం, అంటే బాధపడతాం, కోపం చూపి, అంటే ఇన్ని ఎమోషన్స్ మేము ప్రాక్టీస్లో ఉంటాం.
ఆ! ఎగ్జాంపుల్ మీరు ఇటు చూస్తే 'ప్రియాంక' సీరియల్‌లో రాజీవ్ క్యారెక్టర్, 'దేవత' సీరియల్‌లో ఈ మెకానిక్ క్యారెక్టర్. ఎంత వ్యత్యాసం రెండిటికి?
అంటే ఏంటి అంటే అలాంటి క్యారెక్టర్స్ చేసి చేసి ఉంటాం కదా, మాతో పనిచేస్తే వాళ్ళకే ఈజీ సినిమా డైరెక్టర్లకి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే they can take what they want from us.
Yes. Yes. ఆ! వాళ్ళకి పెద్దగా రిస్క్ అంటే వాళ్ళకి పెద్దగా యాక్టింగ్ గురించి మీకు ఎక్స్‌ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు.
కంటెంట్ చెప్తే చాలు. అంటే కొంతమంది కొంతమంది ఎలా ఫీల్ అవుతారు, ఒకసారి ఈ మధ్య నాకు ఒక ఎక్స్పీరియన్స్ అయిందండి.
కంటెంట్ చెప్తే చాలు. హ్మ్.
ఒక సినిమా చేస్తున్నానండి, ఈ మధ్య పేరొద్దు.
హ్మ్.
ఆ సినిమా షూటింగ్కి వెళ్ళినప్పుడు ఆ డైరెక్టర్ డైలాగ్ ఇచ్చారు, డైలాగ్ చెప్పేశాను.
హ్మ్. హ్మ్.
చెప్పేశాక కౌశిక్ గారు టీవీ యాక్టింగ్ చేయకండి అన్నాడు. నేను వెంటనే ఆయన మైక్లో ఈ మాట అన్నాడండి, టీవీ యాక్టింగ్ చేయకంటే నేను టక్కని ఆగి టీవీ యాక్టింగ్ ఏంటి చెప్పండి సార్ అన్న. ఇలాగే అన్న, టీవీ యాక్టింగ్ ఏంటి చెప్పండి అన్న.
హ్మ్.
లేదండి మీరు చాలా ఎక్కువ, మీరు ఎంత కావాలో చెప్పండి సార్ చేస్తాను మీకు. T V acting, cinema acting, డ్రామా యాక్టింగ్ ఉండదు సార్, యాక్టింగ్ ఒకటే ఒకటే, కెమెరా మారుతుంది.
TV acting అని అక్కడ వాడక్కర్లేదు కదా! ఆ!
మీరు సినిమాకి రెడ్ ఎపిక్ వాడతారు, మేము ఎఫ్ఎస్ త్రీ వాడతాం టీవీకి.
ఆ! హ్మ్.
డ్రామా అంటే మామూలు ఫైవ్ డి కెమెరా పెట్టి షూట్ చేసుకుంటాం.
హ్మ్.
అంటే థియేటర్ నాటకం రికార్డ్ చేసుకోవాలంటే చిన్న బేసిక్ కెమెరా పెట్టి రికార్డ్ చేసుకుంటారు, అంతే తేడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు యాక్టింగ్ తేడా ఉండదండి. T V acting, cinema acting, drama acting ఉండదండి.
హ్మ్.
యాక్టింగ్ ఒకటే, డైరెక్టర్ బట్టి ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు కృష్ణవంశీ గారికి డ్రామా ఇష్టం అండి, ఆయన డ్రామా చేయిస్తారు.
హ్మ్. అవును.
శేఖర్ కమ్ముల గారు న్యాచురల్గా చేయిస్తారు.
హ్మ్.
అంటే డైరెక్టర్ని బట్టేగా మారుతుంది.
అంతే కదా!
ఇప్పుడు ఆ యాక్టర్ శేఖర్ కమ్ముల గారి దగ్గర ఇప్పుడు నేను చేస్తే నా మామూలుగా నేను చేసే పర్ఫార్మెన్స్ తగ్గిస్తాను.
హ్మ్. ఇంట్లో మీరెలా ఉంటున్నారో అలా ఉండమంటారాయన.
అదే కృష్ణవంశీ గారిది కొంచెం డ్రామా ఉంటుంది, రాజమౌళి గారిది డ్రామా ఉంటుందండి.
అవును. ఆ!
సో చేస్తాం, అంతేగాని టీవీ యాక్టింగ్ ఏంటండి.
హ్మ్.
నేను అన్నీ చెప్పేసాను ఆయనకి, నాకు చాలా బాధగా ఉంది సార్ ఈ మాట మీరు మాట్లాడడం అన్న.
హ్మ్.
నా ఉద్దేశం అది కాదు, తప్పు సార్, మీకు ఏం కావాలో చెప్పండి, నేను చేస్తా.
హ్మ్.
మీకు తగ్గించాలా, ఎక్కువ అనిపించిందా, కౌశిక్ ఎక్కువైందని చెప్పండి, తగ్గిస్తా. అంతేగాని మీరు టీవీ యాక్టింగ్ చేయకండి.
టీవీ యాక్టింగ్ అంటే అదేం తక్కువ కాదు కదా! అసలు టీవీ యాక్టింగ్ అనేది అనేది ప్రత్యేకంగా లేదు.
అసలు అసలు ఎక్కడ ఉంటుందండి ఇప్పుడు బేసిక్గా ఏంటంటే ఎమోషన్ అండి.
హ్మ్. హ్మ్.
చెప్తున్నప్పుడు నేను మేమే ఇప్పుడు ఎన్ని సీరియల్ చేశానండి నేను దాదాపు ఒక్కొక్క డైరెక్టర్ ఒక్కళ్ళు అడుగుతాడు నన్ను.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు లేటెస్ట్గా ఇప్పుడు నేను కుంకుమ పువ్వు చేస్తున్నానండి, దాన్ని కాపుగండి రాజేంద్ర గారు డైరెక్టర్, రాజేంద్ర గారు డైరెక్టర్ అండి.
ఆ! ఓకే.
ఆయన స్టైల్ ఒకలా ఉంటుంది.
హ్మ్.
ఇంకో సీరియల్ చేస్తున్నాను మొన్నటిదాకా మావారు మాస్టర్ చేశారు జీ తెలుగుకి, ఆ డైరెక్టర్ స్టైల్ ఒకలా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నేను వాళ్ళని బట్టి నేను మోల్డ్ అవుతాను.
హ్మ్.
ఇప్పుడు నేను ఆర్టిస్ట్ అండి, డైరెక్టర్ కావాల్సింది నేను ఇస్తాను, వాళ్ళే చెప్తారు,
అవును. వాళ్ళసలు మిమ్మల్ని ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకోవచ్చు కదా!
వాళ్ళు చెప్తారు ఆ కౌశిక్ భయ్య ఇది కొంచెం ఫినిష్ అయిపోయింది. దానికి టీవీ యాక్టింగ్ వద్దు, టీవీ యాక్టింగ్ ఏముంటుంది, యాక్టింగ్ ఎక్కడైనా యాక్టింగేగా.
హ్మ్.
ఇప్పుడు పైగా మాలాంటి టీవీ ఆర్టిస్ట్ అడ్వాంటేజ్ అంటే మీరు చెప్పి మీరు తొందరగా చెప్పి చేంజ్ చేసుకోవచ్చు.
హ్మ్.
నాకు కూర్చోబెట్టి మొత్తం క్లాస్ చెప్పక్కర్లా, మీరు మూడు చెప్తే చేసేస్తాను నేను.
హ్మ్. యెస్.
నాలాగా టీవీ ఆర్టిస్టులు ఎవరైతే నాలాగా పర్ఫార్మెన్స్ ఉన్నారో మా అందరికీ మీరు మూడు చెప్తే చాలు, మీరు కూర్చోబెట్టి మొత్తం పెద్ద బాల్స్కి చెప్పక్కర్లా మాకు.
హ్మ్. హ్మ్.
ఇది మూడు అండి, ఇది కంటెంట్, మీ వైఫ్ చచ్చిపోయింది లేకపోతే మీ మదర్ చచ్చిపోయింది అని చెప్తే మేము వెళ్ళిపోతాం మూడులోకి.
హ్మ్.
అది మాతో అడ్వాంటేజ్ మీకు, మమ్మల్ని మీరు సినిమాలో పెట్టుకుంటే.
హ్మ్. హ్మ్.
అది మానేసి అంటే నేను ఇవాళకి అగేన్స్ట్ కాదండి, నా ఉద్దేశంలో సినిమా is universal అండి, actor is universal.
సిన్ Yes.
But నా బాధ ఏంటంటే మనకి ఇక్కడ ఇక్కడే బొచ్చడు మంది యాక్టర్స్ ఉంటే మీరు బాంబే నుంచి, కేరళ నుంచి, బెంగళూరు నుంచి తెచ్చుకుంటారు.
హ్మ్.
నేను ఎందుకంటాను, వాళ్ళకి మనం భాష నేర్పించి వాళ్ళకి యాక్టింగ్ నేర్పించి తెచ్చుకోండి.
హ్మ్. హ్మ్. కానీ అది ఇంకా కష్టం కదా సార్!
అదే చెప్తున్నానండి, అంటే నేను తెచ్చుకోవడం తప్పనట్లేదండి, ఒక లిమిట్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏదైనా అండి, ఇప్పుడు మనం రోజు స్వీట్లు తినలేంగా.
హుహు.
ఇప్పుడు మీకు మీ కళాఖండ్ ఇష్టం అండి, ఒక కళాఖండ్ తింటారు, ఐదు కళాఖండ్లు తినలేంగా ఒకసారి మనం.
హ్మ్. హ్మ్. తినలేం. హుహు.
ఏదైనా వెగటొచ్చేస్తుంది మనకి.
వెగటొచ్చేస్తుంది కదా! ఎక్కువ తింటే.
ఇప్పుడు ఒక రోజు భోజనం, ఒక రోజు బిర్యానీ, ఒక రోజు పులిహోర, అలాగే తింటాం కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే మీరు తీసుకొస్తే మొత్తం మంద మంద బయటిని తీసుకొచ్చేసేసి వాళ్ళతో మీరు వాళ్ళు కూర్చోబెట్టి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి భాష నేర్పి వర్కౌట్ అవ్వదు కదా.
హ్మ్.
నేను ఏమంటానంటే సినిమాల్లో కూడా ఇక్కడ వాళ్ళని ట్రై చేయమంటాను నేను. అంటే నేను నేనేదో పాపంగాను నేరంగా కోపంగా చెప్పట్లేదండి.
హ్మ్. అంటే ఏ ఇండస్ట్రీ ఎవరికున్నప్పుడు మన ఇండస్ట్రీలో మనకి వాల్యూ ఇవ్వడం, మనల్ని తీసుకోవడం అనేది మంచిది అని చెప్పేసి మీ ఉద్దేశ్యం.
నాది ఒకటే లాజిక్ అండి, ఇక్కడ ట్రై చేయండి, ఇక్కడ మీకు నిజంగా సెట్ అవ్వలేదు అనుకోండి అప్పుడు బయటకు వెళ్ళమంటాం.
ఎంతోమంది కదా సార్ మీలాంటి టాలెంటెడ్ ఆర్టిస్టు కోకొల్లలు గదా!
చాలామంది ఉన్నారండి, చాలామంది.
హ్మ్.
నేను మీకు వందలో చూపిస్తా, మినిమం నూట యాభై రెండు వందల పైచిలుకున్నారు పర్ఫామ్ చేయగలిగే ఆర్టిస్టులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళకి నిజంగా అవకాశాలు రావట్లేదు, అదే మళ్ళీ ప్రాప్తం. ఇప్పుడు నాకు వస్తున్నాయంటే నా అదృష్టం అంతే.
హ్మ్. హ్మ్.
అంటే నాకు ఇంకా కౌశిక్ని పిలిచి టీవీలో మంచి వేషాలు ఇస్తున్నారు మెయిన్ క్యారెక్టర్లు, మీరు నమ్మరండి.
హ్మ్.
టూ థౌజండ్ ఎయిటీన్తో నేను హీరోగా ఆపేశాను. టూ థౌజండ్ ఎయిటీన్ నా లాస్ట్ టీవీలో హీరోగా చేయడం.
హ్మ్.
ఎందుకు అని అడగట్లా, అంటే వాళ్ళు నన్ను ఆ కౌశిక్ కొత్త వాళ్ళకి వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
దాంట్లో లాజిక్లు ఏంటి, ఇన్నేళ్ళు కౌశిక్ని చూసాంలే కొత్త వాళ్ళు, పైగా ఇంకోటి ఏంటి పేమెంట్ ఇష్యూలు వస్తాయి.
హ్మ్.
కౌశిక్ కొంచెం పెద్ద రేంజ్ పేమెంట్ కాబట్టి కౌశిక్ని ఇప్పుడు మెల్లగా మనం ఫాదర్ క్యారెక్టర్కి బ్రదర్ క్యారెక్టర్కి నేను స్లోగా నేను ట్రాన్స్ఫార్మ్ అయిపోయా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను ఫాదర్ క్యారెక్టర్లే చేస్తున్నా, నేను కాదనట్లా.
హ్మ్. హ్మ్.
కాకపోతే నాకు లాజిక్ అర్థం కాదు. యంగ్ ఫాదర్ ఏంటండి, ఫాదర్ అంటే ఫాదరే.
హ్మ్. హ్మ్.
నన్ను అందరూ యంగ్ ఫాదర్ అంటారు. యంగ్ ఫాదర్ ఏముంది, ఇప్పుడు నాకు ఫార్టీ ఫోర్ ఇయర్స్ అండి, దీంట్లో నేను యంగే కదా.
హ్మ్. ఆ! యంగే.
కదా!
సిక్స్టీ అంటే ఫాదర్, ఇప్పుడు ఫార్టీ ఫోర్కి అంటే అంటే నేను ఎవరిని ఎవరితో కంపేర్ చేయట్లే, ఫార్టీ ఫోర్కి హీరోగా చేయొచ్చు, పెట్టుకోరు.
డెఫినెట్ గా చేయొచ్చు,
మన టీవీకి ఏంటంటే వాడి అంటే ఇప్పుడు మారిపోయింది పంద.
అంటే ఇండస్ట్రీలో ఉన్న పాన్ ఇండియా స్టార్స్ అందరిది కూడా మీ ఏజే కదా.
అంటే అది నేను కామెంట్ చేయనండి, చెప్తున్నా మామూలుగా. అంటే ఫార్టీ ఫోర్కి నేను ఫాదర్గా చేసేస్తానంటే నన్ను నన్ను మా వాళ్ళ మా ఇంట్లో తిడతారు, నన్ను మా తమ్ముడే అడుగుతాడు, మా తమ్ముడు ఎందుకురా అప్పుడే ఫాదర్ చేసేస్తున్నావు అంటే, మరి ఏం చేయమంటారా, వేషాలు రావట్లేదు, హీరోగా పెట్టుకోవట్లేదు.
సినిమా అంటే ఇండస్ట్రీ అంటే ఇష్టమా సార్? వేషాలు రావట్లేదు, వచ్చిన వేషమే వెయ్యాలి అంటే దీన్ని వదిలిపెట్టి వెళ్ళలేక.
అంతే కదండి, వదిలిపెట్టి వెళ్ళలేక కాదు, వదిలేయడం ఇష్టం లేక, తేడా ఉందిగా. వదిలిపెట్టి వెళ్ళిపోవచ్చు. నేను మాస్టర్స్ చేశాను ఇంగ్లీష్ లిటరేచర్, కాకపోతే ఉద్యోగం వెంటనే రాదు. అంటే నలభై నాలుగు ఏళ్ళు కట్టి నాకు ఉద్యోగం ఇవ్వడు. సో నిజంగా నేను అనుకుంటే నేను డెఫినెట్ గా వేరే నా ప్రొఫెషన్ మార్చేసుకోగలను, నేను పెద్ద విషయం కాదు నాకు నిజంగా తలుచుకుంటే.
కానీ ఒకసారి ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత వెళ్ళాలంటే నిజంగా మనసు రాదేమో కదా.
మనసు రాదంటేనంటే నాకు నాకు ఇది ఇష్టం అండి, నాకు ప్యాషన్ ఇది. అంటే ఇక్కడ నా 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 జీవితాశయం ఏంటంటే, అఫ్ కోర్స్ ఇవాళ నేను భోజనం చేస్తున్న టెలివిజన్ ఫుడ్ అయినా కూడా నాకు నా జీవితంలో ఒక పేరు తెచ్చుకోవాలి. ఓ ఈ క్యారెక్టర్ సినిమాలో కౌశిక్ చేయాలరా, ఇప్పుడు ఎలా అయితే ప్రకాష్ రాజ్ గారిని పెట్టుకోవాలి, రావు రమేష్ గారిని పెట్టుకోవాలని చెప్తున్నారు సినిమాల్లో, అలాగా కౌశిక్ గారే చేయాలి ఈ క్యారెక్టర్, ఆ స్థాయికి వెళ్ళాలి. అది నా జీవితాశయం.
డెఫినెట్ గా
అది ఆర్టిస్ట్ గానే. మళ్ళీ నా హీరోగా నాకు ఎప్పుడు నాకు ఎప్పుడు హీరోగా ఇంట్రెస్ట్ చెప్తున్నా, అంటే
లేదు సార్. హీరో అని కాదు కంపేర్ కూడా రావు రమేష్ గారితో ప్రకాష్ రాజ్ గారితో కంపేర్ చేశారు అంటే ఒక మంచి ఆర్టిస్ట్ అన్నదే మీ ఉద్దేశం.
నాకేంటంటే కౌశిక్ అనేవాడు ఆర్టిస్ట్, నేను స్టార్ని కాదండి, నా ఆర్టిస్ట్. ఇవాళ నేను సీరియల్లో హీరోగా చేసి ఉండొచ్చు, బట్ నేను ఇప్పుడు ఇవాళకి కూడా నేను ఎక్స్ పర్ఫార్మెన్స్ స్కోప్ ఉన్న క్యారెక్టర్ నాకు ముస్టర్డ్ క్యారెక్టర్ ఇచ్చినా చేస్తాను నేను. నేను అదే చెప్తా, ఏదో డైరెక్టర్ని కలిస్తే, సినిమా డైరెక్టర్ని కలిస్తే నేను ఏమంటానంటే వాళ్ళతో, సార్ నాకు మీరు ఫుల్ లెంత్ క్యారెక్టర్, హీరో పక్కన నుంచిన క్యారెక్టర్ వద్దండి, ఒక్క సీన్ సెక్యూరిటీ గార్డ్ క్యారెక్టర్ నా పర్లా, అది నాకు పర్ఫార్మెన్స్ చూపించగలగాలి. అంటే థియేటర్కి వచ్చిన ఆడియన్స్ బా కౌశిక్ గారు బాగా చేశాడు రా, ఒక్క సీన్ బాగా చేశాడు, అది చాలు నాకు.
ఆ పేరు మీకు ఎప్పటికీ ఉంది సార్. ఎందుకంటే మీకు అది మీ దాకా వస్తుందో రావట్లేదో మీకు నాకు తెలియదు, కానీ కౌశిక్ అంటే మీ గురించి ఆ మార్క్ అయితే ఎప్పటికీ ఉంది. కౌశిక్ చేస్తే ఈ సీన్ చాలా బాగుంటుంది అని చెప్పేసి. ఎందుకంటే చాలా మూవీస్, అవి చిన్న మూవీస్ అవనివ్వండి, పెద్ద మూవీస్ అవనివ్వండి, ఎన్నో మూవీస్లో మీరు యాక్ట్ చేసినప్పటికీ ఆ క్యారెక్టర్ మీరు చేస్తేనే, ఒక ఆవిడ మీరే చెప్పారు ఇంటర్వ్యూ స్టార్టింగ్లో, బయటకు వెళ్తే మిమ్మల్ని చూసి తిట్టింది అని. తిట్టినప్పుడు ఆ క్యారెక్టర్ పండితేనే కదా ఆవిడ తిట్టగలరు.
అంటే అలా అంటే ఏమవుతుందంటేనండి, ఇంకోటి చెప్పినా మీకు కమ్యూనికేషన్ గ్యాప్ అండి. ఇప్పుడు నా వరకు నా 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 ఫార్టీ ఫోర్ అంటే అఫ్ కోర్స్ అన్నిసార్లు అన్నిసార్లు ఎందుకు చెప్తా, అది చెప్తున్నా, అన్నిసార్లు ఎందుకు చెప్తున్నా చెప్తా మీకు.
ఎందుకు సార్ అన్నిసార్లు
ఇప్పుడు నేను ఫార్టీ ఫోర్ కదండి, మీకు కిట్టిగాడు మీకే తెలీదు. సో చాలా మంది కిట్టిగాడు తెలియదు, నా ట్రావెల్ తెలీదు. అదే కొత్తగా వచ్చే కుర్ర డైరెక్టర్లకి వాళ్ళకి తెలియదు నేను ఎవరో.
చిన్నప్పుడే కంగారు కంగారుగా మీరు ఇండస్ట్రీకి వచ్చేసేసారు, ఇప్పుడేమో
సో దాని వల్ల ఏంటంటే ఇప్పుడు వచ్చే లేటెస్ట్ డైరెక్టర్లకి నేను ఎవరో తెలియదు. వాళ్ళు బహుశా ఎక్కడో టీవీలోనో షోలో కౌశిక్ అని చూస్తుంటారు తప్ప మీరు నమ్మరు, త్రివిక్రమ్ గారు నా కిట్టిగాడి సీరియల్ చూసేవాళ్ళు.
ఆ!
ఆయన చెప్పారు నాకు అన్నమాట, నేను టెన్త్ క్లాస్ కౌశిక్ అప్పుడు మీ సీరియల్ అప్పుడు భీమవరంలో నేను కిట్టిగాడి సీరియల్ చూసాను ఆయన చెప్పారు. అంటే ఆ ఏజ్ అంటే ఈ మిడిల్ ఏజ్ సెక్టర్ లో అందరికీ నేను బాగా బాగా వాళ్ళకి నోన్ నోన్ ఫేస్ కిట్టిగాడుగా. అంటే నా మొహం పెద్ద మారలా, చిన్నప్పుడు ఎలా ఉంది ఇప్పుడు అలాగే ఉంది.
అవును, ఫేస్ మారలేదు.
దానివల్ల ఏంటంటే అలాంటి వాళ్ళకి తెలుసు నేను, కొత్త వాళ్ళకి నేను తెలీదు.
ఉమ్,
సో నేను చెప్పుకోవాలి.
ఉమ్,
సో నా ఫీలింగ్ ఏంటి, సరే చెప్పుకోవడం నేనేం మొహమాటమో ఏదో ఇబ్బందో ఫీల్ అవను.
ఉమ్,
కాకపోతే నాకున్న కమిట్మెంట్స్ కి ఇప్పుడు మళ్ళీ బయట అవుట్ ఆఫ్ the box వెళ్ళి సార్ నేను కౌశిక్ నండి, నేను ఆర్టిస్ట్ నండి అని చెప్పడం ఎందుకని నాకు వచ్చిన అవకాశం చేసుకెళ్ళిపోతున్నా, simple.
ఉమ్, ఉమ్.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్, డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.